Hello friends, good morning. పిల్లలు స్కూల్కి వెళ్ళిపోగానే కొంచెంసేపు రెస్ట్ తీసుకుని పనులు అయితే స్టార్ట్ చేశానండి. ఇల్లంతా క్లీన్ చేశాను. అయితే నేను ఒక పెద్ద రచ్చ చేశాడు మా చిన్నోడు. ఏంటంటే ఆ చెప్పులంటే అలా పెట్టకూడదంట, లైన్గా పెట్టాలమ్మా, మా టీచరు ట్యూషన్ టీచర్ చెప్పింది లైన్గా పెట్టుకోవాలని. ఇంకంతే, నిన్న లైన్గా పెట్టలేదని చెప్పేసి మంచి నీట్గా పెట్టలేదని ఒక అరగంట సేపు దాని గురించే నన్ను సాధించి వేధించారండి. ఆ ఫైవ్ డేస్ నుంచి అలాగే ఉన్నదండి. పిల్లల ఒక్కొక్కసారి ఒక్కొక్కలా ఉంటారంట, బాగా ఎక్కువ టార్చర్ అనమాట. ఇంక అందుకనే భయపడి ఆ లైన్లో పెడుతున్నాను. తర్వాత వచ్చేసి దోశలు వేశానండి. అయితే నేను ఏం చేశానంటే దోశలోకి అటుకులు కొంచెం నానబెట్టి పిండి రుబ్బేటట్టు వేసానమాట. అంటే స్మూత్గా వస్తాయని చెప్పేసి. కానీ ఏందో అంత బాగా రావట్లేదు దోశలు అనేవి. చూడడానికి పిండి కన్సిస్టెన్సీ బాగానే ఉంది కానీ అంత నీట్గా రావట్లేదు అనమాట. పిల్లలకేమో డీమార్ట్ నుంచి తెచ్చిన ఆలు చిప్స్ చేశానండి. పచ్చివి తెస్తే ఫ్రై చేస్తే సరిపోతుంది. వంకాయ కర్రీ, రైస్ పిల్లలకి టిఫిన్లు పెట్టేసి పంపించేశాను. అయితే నిన్న ఏమైందంటే ఒక కస్టమర్కి అయితే చెప్తానమాట, ఓవర్లాక్ చేస్తే ట్వంటీ రూపీస్ ఎగస్ట్రా అని. చెయ్యాలంటే ఓవర్లాక్ డబ్బులు తీసుకోకూడదంట. నేను చెప్పానమాట, ఇంటికి వచ్చేసరికి సెవెన్ థౌజండ్ అయింది, లోన్ పెట్టి మరీ నేను తీసుకున్నాను, ఫ్రీగా చేయడానికి కాదని చెప్పాను. నాకు విసుగొచ్చేసిందండి. ఇది వచ్చేసి నైట్ ప్యాంట్ కట్ చేశాను, వీడియో షూట్ చేయలేదండి, కరెంట్ లేదనమాట. నార్మల్గా లైట్ ఉందనమాట, మరీ వీడియోకి సరిపోదు ఆ లైటింగు, అందుకని చెప్పేసి కట్ చేయలేదు భరతనాట్యానికి. అలాగా కొంచెం రఫ్గా చెప్పాను, ఎందుకంటే మనం కూడా డబ్బులు పెట్టే కొన్నాను కదా. ఇంకొక విషయం ఏంటంటే నిన్న ఒక టాప్ కుట్టాను కదా, యాక్చువల్గా టాప్కి పాకెట్ పెట్టమన్నారండి. నేను మర్చిపోయానండి పాకెట్ పెట్టడము. అయితే ఇంకా నిన్న రాత్రి గుర్తొచ్చింది, పడుకునేటప్పుడు గుర్తొస్తాయి ఇలాంటివన్నీ నాకెందుకో, అమ్మో మర్చిపోయానని చెప్పేసి ఇంకా మార్నింగ్ లేవగానే పాకెట్ కోసం అయితే రెడీ చేసి పెడుతున్నాను. అయితే మీరు పాకెట్ కుట్టిన వాటికి ఇది బాగా యూజ్ అవుతుంది మీకు. నేను మర్చిపోయినా కూడా మీకు మంచి వీడియో అనేది వచ్చింది. మీరు పొడుగు ఏడు ఇంచులు తీసుకోండి, అదే మనకి వెడల్పు ఏడు ఇంచులు, పొడుగు పదమూడు ఇంచులు తీసుకోండి. కుట్టేసి కుట్టిన వాటికి పాకెట్ పెట్టే ఛాన్స్ మీకు దొరికింది ఏడు ఇంచులు. నేను మర్చిపోవడం కూడా ఒక మంచి పని అయింది. సో ఇలా బాక్స్ లాగా రెడీ చేసుకుని పైనుంచి ఒక రెండు ఇంచులకు మార్కింగ్ వేసుకోండి ఇక్కడ నుంచి, ఓకేనా. ఇక్కడ నుంచి ఆరు ఇంచులకు మార్కింగ్ వేసుకోండి, అంటే హ్యాండ్ దూరడానికి అనమాట. ఇలా నీట్గా షేప్ ఇచ్చేసాను. అంటే మనకి ఇది ఎలా ఉంది చెప్పండి, హ్యాండ్ లాగా ఉంది కదా మన హ్యాండ్ లోపలికి పెట్టడానికి. సో ఇలాగ మళ్ళీ కట్ చేసుకోండి అంతే. ఇంకో ఇలాగ హ్యాండ్ పెట్టడానికి అనమాట. చాలా సింపుల్, ఏదైనా సరే నేను సింపుల్గా క్లోజ్ చేస్తానండి, పెద్దగా కష్టపడను. వీడియోలో ఎలా చెప్పినా కూడా మనకంటూ ఒక మైండ్ సెట్ ఉంటుంది అనమాట, అలా ఫాలో అయిపోతేనే ఈజీగా వస్తాయి. సో ఇది వచ్చేసి ఇలా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. నేను మర్చిపోయానండి, మా పాప మళ్ళీ ఫోన్ చేసి చెప్పింది కూడా నాకు, కొంచెం పాకెట్ పెట్టు కుమారి అని. నాకు సడన్గా గుర్తొచ్చింది. సో ఇలా కట్ చేసిన తర్వాత ఇక్కడి నుంచి ఇక్కడికి టక్ ఇచ్చేసుకోండి. ఇది ఓపెన్ అనమాట, ఓపెన్లో ఉంటుంది, మిగతా అంతా క్లోజ్ ఉంటుంది. వీలైతే స్టిచ్చింగ్ చూపిస్తాలేండి ఒకసారి. స్టిచ్చింగ్ ఏంటి ఇప్పుడు ఎక్కితే స్టిచ్చింగ్ చూపిస్తాను. ఇలా పాకెట్ అనమాట. మనకి ఇలా వస్తుంది హ్యాండ్. అంటే ఇది టాప్కి పాకెట్, కింద బాటమ్ కాదు, ఓకేనా? సో దీన్ని మనం ఎలా జాయిన్ చేసుకోవాలంటే మనం ఆల్రెడీ కుట్టేసాం కదా, నేను చెప్తాను. ఇదంతా కూడా ఖర్చుల్లోకి వెళ్ళిపోతుంది అనమాట. ఇలాగా కొంచెం ఇలాగ టక్ ఇచ్చేసుకుని నీట్గా కట్ చేసుకుంటే ఇదంతా ఖర్చుల్లోకి వెళ్ళిపోతుంది. ఇది మొత్తం కూడా ఇది వచ్చేసి ఓపెన్ ఉంటుంది. ఇప్పుడు నేను ఎలాగా స్టిచ్ వేసుకోవాలో మామూలుగా చూపిస్తాను. స్టిచ్చింగ్ చేసేటప్పుడు చూపిస్తానులేండి. మీరు ఆల్రెడీ కుట్టేసిన టాపులకైనా ఇలాగా ట్రై చేయండి. మీ దగ్గర టాప్స్ ఉంటాయి కదా, దానికి ట్రై చేయండి. నేను రైట్ సైడ్ పెడుతున్నానండి. అంటే ఎటు సైడ్ ఎటు సైడ్ వస్తుంది మనకి ఇది, ఇది ఫ్రంట్ కాదా, ఇది ఫ్రంట్ పార్ట్ ఇక్కడ వస్తుంది అనమాట. ఇక్కడ ఒక మార్కింగ్ వేసుకోండి గుర్తుగా, ఇక్కడ వస్తుంది. నిన్న ఇది కింద ప్యాంటు కుట్టాను. సో ఇప్పుడు వచ్చేసి నేనైతే టాపు కుట్టాలన్నమాట. దీనికి ఏమో పాకెట్ వేయాలి, భరతనాట్యం డ్రా డ్రెస్ది కూడా కుట్టాలి. వీడియో షూట్ చేద్దాం అనుకున్నానండి చిన్న పాపది. కావాలంటే మీకు మామూలుగా చూపిస్తాను నేను ఎంతెంత పొడుగు తీసుకున్నాను ఏంటనేది. ఇక్కడ కట్స్ వస్తాయి కదా, కట్ దగ్గర నుంచి వన్ ఇంచ్ పైకి ఒక్కొక్క మార్కింగ్ వేసుకోండి. కట్ దగ్గర నుంచి వన్ ఇంచ్కి, కట్ దగ్గరికి వేయకూడదు అనమాట. పైనుంచి వన్ ఇంచ్కి మార్కింగ్ వేసుకోవాలి. అక్కడి నుంచి ఆరు ఇంచులు, ఎందుకంటే ఇక్కడ ఆరు ఇంచులు తీసుకున్నాం కదా హ్యాండ్ లోపలికి పెట్టడానికి, హ్యాండ్ పెట్టడానికి దానికోసం అయితే ఒక ఆరు ఇంచులు. ఇక్కడ మనకి కుట్టొచ్చింది, మనకి స మనకి సైడ్ జాయింట్ కుట్టు. అది అక్కడి నుంచి ఇక్కడ వరకు ఓపెన్ చేసేసేయండి, ఎందుకంటే నేను ఆల్రెడీ కుట్టేశాను కదా అందుకుని. ఓపెన్ చేసేసుకుని మీరు ఏం చేస్తారంటే కుట్టాలన్నమాట. ఉల్టా సీదా చెక్ చేసుకోండి, ఇది ఉల్టా అవుతుంది. ఇటు ఇటు తిప్పుకుని మనకి ఇటువైపుకి ఇటు, అటువైపుకి అటు కుట్టేసుకోవాలి. నేను చూపిస్తాను మీకు ఎలా కుట్టాలి ఏంటనేది. ఇలా వస్తుంది అనమాట, ఓకేనా? నేను చెప్తాను కుట్టేటప్పుడు ఖచ్చితంగా వీడియో పోస్ట్ చేస్తాను, మీకు బాగా యూజ్ అవుతుంది. సో నేనైతే ఆ కుట్టు విప్పేస్తానండి. విప్పేసాను చూడండి. ఇదనమాట మనకి అక్కడి నుంచి ఇక్కడ వరకు మార్కింగు. ఇది వచ్చేసి మనకి సైడ్ జాయింట్ ఇలాగా చూడండి. ఇది కట్ట వస్తుంది, కట్ట పై నుంచి వన్ ఇంచ్ వరకు. సో మనం ఎక్కడైతే సైడ్ జాయింట్ వేసామో అక్కడ మాత్రమే కుట్టాలన్నమాట. ముందైతే రౌండ్గా కుట్టేసుకుని అప్పుడు మనం ఇది జాయిన్ చేసుకోవాలి. ఇలా పెట్టుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ముందు వచ్చేసి మనం ఏం చేయాలంటే రౌండ్గా ఒక సంచిలా కుట్టేసుకుని అప్పుడు జాయిన్ చేసుకోవాలి. నేను కుట్టేటప్పుడు చూపిస్తాను ఖచ్చితంగా, మీకు బాగా యూజ్ అవుతుంది.
మళ్ళీ నిన్న ఒక టాప్ కట్ చేశానని చెప్పాను కదా! వీడియో షూట్ చేయొద్దు అనుకున్నానండి. ఎందుకంటే సేమ్ టాపే ఆరెంజ్ కలర్ ఇది ఒకరిదే అనమాట. మళ్ళీ సర్లే ఏదైనా యూజ్ అవుతుందేమో మీకు, ఇదైనా ఏదన్నా ఒక రకంగా యూజ్ అవుతుందిలే అని చెప్పేసి ఇంకా కెమెరా పెట్టేశాను అనమాట. అయితే నేను రెండు పావు వాళ్ళు తీసుకొచ్చారు ఆరెంజ్ కలర్ అది లైనింగ్. చాలా అతుకులు పడ్డాయి కదా మన హ్యాండ్కి. అబ్బా ఇదంతా ఎందుకులే తలనొప్పి అని చెప్పేసి నేను రెండున్నర తెచ్చేసాను అనమాట. రెండున్నర తెచ్చేసి ఫస్ట్ హ్యాండ్కి ఎంత కావాలో అంత కట్ చేసేస్తున్నాను. ఇది వచ్చేసి లైనింగ్ అండి. లైనింగ్ కట్ చేసేసి పక్కన పెట్టేశాను ఇదంతా కూడాని. నేను చెప్తాను వాళ్ళకి రెండు పావు సరిపోవట్లేదు అతుకులు పడుతున్నాయని. లేదు కాదు కూడదు నేను ఇవ్వను అంటే మాత్రం ఏం చేస్తాం, ఇంకా మనం ఆ అతుకులు వేసుకుని టైం వేస్ట్ చేయకన్నా ఒక పావు పావు మీటర్ మన దగ్గర నుంచి పోతేనే నయ్యం. నాకు ఒక్కొక్కసారి విసుగొస్తుందండి. విసుగొచ్చేసి ఇంకా ఇప్పుడు అర్థం చేసే వాళ్ళకి చెప్పొచ్చు, ఇలా చేస్తే బాగుంటుంది, అలా చేస్తే బా ఇంకా అర్థం చేసుకోలేని వాళ్ళకి ఇంకేం చేయలేమన్నమాట. మనం టైం వేస్ట్ కదా. ఆ పావు మీటర్ అంటే ఒక పది రూపాయలు ఎక్కువ తీసుకుంటాడు. ఆ పది రూపాయల కోసం చూసుకుంటే మనకి మెంటల్ టెన్షన్ అనమాట. నా వైపు నుంచి అలా చెప్తున్నాను. లేదక్క మా దగ్గర ఆ టెన్ రూపీస్ కూడా ఉండవంటే ఇంకా మనం కష్టపడాల్సిందేనండి. అయితే ఫుల్ షోల్డరు ఏడు పావు తీసుకుంటున్నాను. ఓకేనా. చంక డౌన్ కూడా ఏడు పావే తీసుకుంటున్నాను. చెస్ట్ లూజ్ వచ్చేసి పది పావు అండి. అయితే ఒక సిస్టర్ అడిగారన్నమాట, చెస్ట్ ఎలా తెలుస్తుంది అక్క అని. చంక కింద నుంచి చూసుకోవాలండి, అదే మెయిన్ చెస్ట్ అనమాట. చెస్ట్ అంటే మీరు అందరూ అనుకుంటారు మిడిల్ చెస్ట్ అని, అది మిడిల్ చెస్ట్. మిడిల్ చెస్ట్ లెక్కలేదు, కొంతమందికి ఎక్కువ ఉంటుంది, కొంతమంది తక్కువ ఉంటుంది. హయ్యర్ చెస్ట్ ఇంపార్టెంట్, దాన్ని బట్టే ఉంటుంది అనమాట ఫిట్టింగ్. పది పావు తీసుకుని, నాకు ఒక ఒక టాప్ కుట్టాను కాబట్టి బాగా ఎక్స్పీరియన్స్ అండి. అందుకనే నేను పెద్దగా కష్టపడక్కర్లేదనమాట. ఇలాంటి టాప్స్ పది వచ్చినాయి అనుకోండి ఇంకా ఈజీ, మనం బండ గుర్తులతోటి క్లోజ్ చేసేయచ్చు. నిన్న పెట్టాను ఆరెంజ్ కలర్ టాపు కటింగ్ పెట్టాను, కానీ స్టిచ్చింగు చిన్న చిన్న టిప్స్ పెట్టాను అనమాట. అంటే నెక్ దగ్గర, అదేవిధంగా మనకి గమ్ముతో జాయిన్ చేసేటప్పుడు అలాంటి చిన్న చిన్న టిప్స్ అనేవి షేర్ చేశాను. మీరు ఏం చేస్తారంటే, ఇలా అంటున్నానని మళ్ళీ ఏమనుకోకండి, అన్ని ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఎందుకో ఏదో ఒక చిన్న పొరపాటు వల్ల నేను అన్ని ఛానల్స్ స్టార్ట్ చేశాను. అంటే అలా అప్పుడు ఏమనుకున్నానంటే ఒకటి కాకపోయినా ఒకటైనా కిక్ అవుతుందిలే అనుకునేదాన్ని అనమాట. కానీ తీరా చూస్తే అన్నీ మానిటైజేషన్ అయినాయి. మరి మానిటైజేషన్ అయితే ఎంతో కొంత కనీసం నెలకు ఒక ఐదు వందలని వస్తుందండి. ఏ ఏదైనా చిన్న టిప్ చెప్పామనుకోండి కనీసం ఐదు వందలైనా వస్తుంది అనమాట. ఆ ఐదు వందలు ఎందుకులే వదులుకోవడం అని అలా చిన్న చిన్న టిప్స్ అనేవి షేర్ చేస్తూ ఉంటానన్నమాట. కొంతమందికి డౌట్ రావచ్చు, అక్క ఎందుకక్క అన్ని ఛానల్స్ అని, అందుకని చెప్తున్నాను. సో నెక్ కోసం పావుతొక మూడు తీసుకున్నాను. డౌన్ ఆరు ఇంచులు, బ్యాక్ డౌన్ ఏమో నాలుగు ఇంచులు. స్టార్ నెక్ పెట్టానండి, వెనకాల రౌండ్ నెక్కే.
అయితే నడుము దగ్గర మనకి పది ఇంచులు వచ్చింది. అదేవిధంగా కట్స్ దగ్గర పదిన్నర కన్నా ఎక్కువ వచ్చింది. చాలా ఇంపార్టెంట్ అండి. మనకి బ్లౌజుల కన్నా డ్రెస్సులు చాలా ఈజీ. ఒక చిన్న టిప్ చెప్తాను. కట్స్ దగ్గర చాలా ఇంపార్టెంట్. అక్కడ మీరు పట్టేసిందంటే మొత్తం పాడైపోతుంది అనమాట. పొట్టంతా టైట్గా పట్టేసి ఉంటుంది కదా, కాబట్టి మీరు అక్కడ టైట్ చేయకూడదు. చాలా జాగ్రత్తగా కట్ చేసుకోవాలి కట్స్ దగ్గర మెయిన్. అన్నిటికన్నా కష్టమైంది జాకెట్లేనండి. ఒక్కసారి కిక్ అయిపోయినామంటే ఇంక అంతకంటే ఈజీ ఉండదనమాట. చాలా పెద్ద తలనొప్పి. ఏదొక్కటి మీరు ఎంత బాగా కుట్టినా కూడా కస్టమర్లు ఏదో ఒక వంక పెడతారు. ఎందుకంటే ఇంకా చెప్పలేం, మన హ్యా మిషన్ కాదు కదా, హ్యాండ్తో చేయాలి కాబట్టి ఒక్కొక్కసారి మన వైపు నుంచి పొరపాటు జరగవచ్చు, వాళ్ళ దగ్గర నుంచి ఏమన్నా లావు సన్నం అవ్వడం ఇంకేం చెప్పలేమన్నమాట, ఎన్నైనా జరగవచ్చు. సో కాబట్టి మనకేంటంటే బ్లౌజులో ఎప్పటికప్పుడు అలాగా కంప్లైంట్స్ వస్తూ ఉంటాయి. ఇంకా వాటిని లైట్ తీసుకోవాలి. దానికంటే ఈజీ ఇంకేం ఉండదండి. ఒక్కొక్కసారి అసలు విసుగనేది రాదు రోజుకి ఐదు జాకెట్లు కుట్టినా. ఈ టాప్స్ అనుకోండి ఈజీగానే ఉంటుంది కానీ పెద్దగా ఉంటుంది కదా, మనం కుట్టేటప్పుడు చేతులు లాగడం అలా ఉంటుంది అనమాట. లాంగ్ ఫ్రాక్లు అయితే చేతులు లాగుతాయండి బాగానే, బరువు అయిపోతుంది కదా. కానీ మనం రెండు రోజులు కష్టపడిన డబ్బులు ఒక రోజులో వచ్చేస్తాయి అన్నమాట లాంగ్ ఫ్రాక్కి. మోడల్స్ మోడల్స్ కుట్టాలి లాంగ్ ఫ్రాక్లో, జాకెట్లో ఫిట్టింగ్ ఇవ్వాలి, ఫ్రాక్లో మోడల్స్ కుట్టాలి. అయితే నేను ఈ మధ్యన ఒక ఛానల్లో, కుమారి టైలరింగ్ ఛానల్ ఉంది కదా మనకి, దాంట్లో ఏం చేస్తున్నానంటే వెరైటీ వెరైటీ ఫ్రాక్స్ అన్నీ కూడా చిన్న చిన్న పేపర్ మీద కానీ లేదంటే చిన్న చిన్న క్లాత్ల మీద కానీ కట్ చేసి చూపిద్దామని అనుకుంటున్నాను అనమాట. నిన్న అంబ్రెల్లా హ్యాండ్స్ చూపించాను క్లాత్ మీద. సో ఈ రోజు వచ్చేసి అప్ అండ్ డౌన్ కట్స్ వస్తాయి చూసారా, అంబ్రెల్లాకి ఫ్రంట్ తక్కువ వచ్చి బ్యాక్ ఎక్కువ వస్తుంది. అది ఎలా కట్ చేయాలో చెప్తాను, చాలా సింపుల్గా చెప్తాను. మనం ఏదైనా సరే ఒకసారి వీడియో చూసామనుకోండి యూట్యూబ్లో, మనకంటూ ఒక స్టైల్లో నేర్చుకోవాలన్నమాట. వాళ్ళకి వీలైనట్టు వాళ్ళు నేర్చుకున్నారు, నేర్చుకుంటంలో ఉంటుందండి, కుట్టడంలో ఏం ఏమీ కాదు. మనం ఎప్పుడైనా సరే మన స్టైల్లో మనం నేర్చుకున్నాం అనుకోండి ఈజీగా ఉంటుంది అనమాట. వాళ్ళు చెప్తారు, ఒక టార్గెట్ ఉంటుందండి. నేను మళ్ళీ సో చెప్తున్నానని ఫీల్ అవ్వకండి. ఒక ఇల్లు ఉంటుంది, ఆ ఇంటికి మనం వెళ్ళాలి, అయితే ఎలా వెళ్ళాలో తెలీదు. ఒక యూట్యూబరు ఒక ఛానల్ చెప్పారు ఇలా వెళ్ళాలి అని, సో మనకు తెలిసిపోయింది ఎలా వెళ్ళాలో. కానీ వాళ్ళు చెప్పిన దారిలో వెళ్ళాలని రూల్ ఏం లేదు, మనకంటూ ఒక దారి క్రియేట్ చేసుకుని మనకి ఈజీగా ఉన్న దారిలో వెళ్ళాలన్నమాట. నేను అలాగే వెళ్ళానండి. యూట్యూబ్లో నేర్చుకున్నా కూడా నా స్టైల్లో, చూసారు కదా ఎంత ఈజీగా ఉంటుందో ప్రాసెస్ అనేది, నా స్టైల్లో నేర్చుకున్నాను అనమాట. అదే స్టైల్ మీకు చెప్తున్నాను, మీకు బాగా నచ్చుతుంది. నేను ప్రతిదీ కూడా సింపుల్ వేలో క్లోజ్ చేస్తాను. హ్యాండ్ కటింగ్ అయితే అసలు నేను చెప్పినట్టు ఏ యూట్యూబ్లో కూడా లేదండి. మహా అంటే ఏదో కర్వ్ స్కేల్ దగ్గర మ్యాచ్ అవ్వచ్చు, కానీ చంక డౌన్ అనేది ఆర్మ్ లూజ్ని బట్టి, అదేవిధంగా ఎల్ షేప్ దగ్గర ఆర్మ్ లూజ్ని బట్టి ఇవ్వాలని ఎక్కడా లేదన్నమాట ఏ యూట్యూబ్లో. నేనే సొంతంగా ఆలోచించి ఇలా చేస్తే బాగుంటుంది, ఇక్కడ ముడతలు రావు అని చాలా బ్లౌజులు కుట్టిన తర్వాత మీరు కావాలంటే ఫస్ట్ వీడియోస్ చూడండి. ఈ మెథడ్ ఉండదు. నేను చెప్పిన హ్యాండ్ కటింగ్ మెథడ్ ఫస్ట్ వీడియోలో ఉండదు. ఎందుకంటే చాలా చాలా ఎక్స్‌పీరియన్స్ వచ్చింది నాకు. చాలా ఎక్స్‌పెరిమెంట్స్ చేశాను. కస్టమర్ బ్లౌజుల మీద, నా బ్లౌజుల మీద ఎలా చేస్తే ఎలా బావుంటుందని చాలా రోజులు ప్రయత్నించి, ప్రయత్నించి, ప్రయత్నించి అది నా దగ్గర దాచుకోలేదు. మీ దాకా తీసుకొచ్చాననమాట. అలా ఉంటది మన ప్రాసెస్ అంతా కూడా. కాబట్టి ఏ ఛానెల్ మిస్ చేయకుండా ఏదో ఒక టిప్ అయితే మీకు దొరుకుతుందనమాట. కనీసం సక్సెస్ అయ్యేంత వరకైనా మన ఛానెల్‌ని వదలకండి. ఒకసారి మీరు సక్సెస్ అయిపోతే అయిపోయారంటే మీ బ్లౌజులు, కస్టమర్ బ్లౌజులతోనే మీరు బిజీ బిజీ అయిపోతారు. ఎప్పుడో నేను గుర్తొచ్చినప్పుడు హాయ్ చెప్తే చాలండి. అదే నాకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. ఇప్పటికీ తెలుసా, టూ ఇయర్స్ బ్యాక్ ఎవరైతే మన ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకొని సక్సెస్ అయ్యారో వాళ్ళు ఇప్పుడు అప్పుడప్పుడు హాయ్ అక్క ఎలా ఉన్నారని పెడతారనమాట. నీ వల్లే అని చెప్పారు ఆల్రెడీ. నీ వల్లే సక్సెస్ అయ్యానక్క అని. కానీ అలాగా అప్పుడప్పుడు నన్ను హాయ్ చెప్పడం అనేది కూడా నాకు చాలా హ్యాపీగా ఉంటదండి. ఇదండి ఈరోజు వీడియో.